న్యాయం జరగడం లేదు జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు న్యాయం కోసము ప్రశ్నించాలంటే సమాచార హక్కు చట్టంపై అవగాహన అవసరమని సమాచార హక్కు చట్టం న్యాయ పోరాట సమన్వయ కమిటీ జిల్లా అధ్యక్షుడు మంజునాథ్ తెలిపారు ఈ రోజు కర్నూలు నగరంలోని నలభై ఆరో వార్డు నరసింహారెడ్డి నగర్లో ప్రేమ్ హోటల్లో జిల్లా మండల స్థాయి వర్గం సమావేశం జరిగింది అనంతరం నూతన కమిటీల్లో చేరిన కార్యకర్తలకు సర్టిఫికేటు గుర్తింపు కార్డు పంపిణీ చేశారు ఈ సందర్భంగా సమాచార హక్కు చట్టం న్యాయ పోరాట సమన్వయ కమిటీ జిల్లా అధ్యక్షుడు మంజునాథ్ మాట్లాడుతూ రెండు వేల ఐదు సమాచార హక్కు చట్టం వచ్చిన ప్రజల్లోకి సమాచార హక్కు చట్టం ఉపయోగాలు చేరలేదని మా వంతు స్వచ్ఛందంగా కార్యక్రమం ఏర్పాట్లు చేసి ఆ చట్టం ఉపయోగాలు తెలియజేశామన్నారు ప్రతి భారతీయుడు సమాచార హక్కు చట్టాన్ని ఉపయోగించుకోవాలని ఆ చట్టాన్ని ముందుకు తీసుకువెళ్లే బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉందన్నారు ప్రజలకు న్యాయం జరగడం లేదు ఈ ఆర్టీఐ యాక్ట్ ఉన్నా కూడా ఉపయోగంలో రావడం లేదు దానివల్ల ప్రజలకు ఒక సదస్సులాగా పెట్టి దాన్ని అవేర్నెస్ ప్రాజెక్ట్ కింద పెట్టి మేము వాళ్ళని ఏం చేయాలి ప్రభుత్వం ద్వారా ఎలాగా వాళ్ళని ప్రశ్నించుకోవాలి మనము ఈ విధంగా మనం న్యాయం చేసుకొచ్చాలనే సదస్సులు అరేంజ్ చేసినాము సో ఆల్మోస్ట్ అందరికీ ఇది జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మేము తీసుకెళ్తాం ఈ సదస్సు గురించి ఎందుకంటే ప్రభుత్వం చేయాల్సిన పని యాక్చువల్గా ఇది కానీ ప్రభుత్వం చేయడం లేదు ప్రతి కార్యాలయంలో ఆర్టీఐ బోర్డు అనేది ఉండాలి కానీ వాళ్ళు చేయట్లేదు కనుక ఎన్జిఓ ద్వారా మేము ఈ పూనుకొని ఈ కార్యక్రమం చేస్తున్నాము కనుక దీన్ని మీడియా మిత్రుల ద్వారా మేము ప్రతి మందికి అందజేస్తున్నాము థ్యాంక్ యూ ఈరోజు తొమ్మిదో తేదీ సమాచార హక్కు చెట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ జిల్లా మరియు కార్యవర్గ సమావేశాలు నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో నూతనంగా జాయిన్ ప్రతి ఒక్క కార్యకర్తలకి సర్టిఫికేట్ మరియు లెటర్ ఆఫ్ అపాయింట్మెంట్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో ఆర్టీఐ యాక్ట్ టూ థౌజండ్ ఫైవ్ సమాచార హక్కు చట్ట యాప్ సమన్వయ కమిటీలో ఆర్టీఐ యాక్ట్ అంటే ఏంటి అసలు ఈ ఎలా ఉద్భవించింది ఈ ఆర్టీఐ యాక్ట్ అనేది ప్రతి ఒక్కరికి సమాచారం తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది కాబట్టి ఈ కార్యక్రమం ప్రత్యేకించి క్రియేట్ చేసి ప్రతి ఒక్కరిని పిలిపించి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ ఆర్టీ యాక్ట్ టూ థౌసండ్ ఫైవ్ అంటే ఏమనేది ప్రతి ఒక్కరికి మన కార్యకర్తలందరికీ ఇప్పటికే సమాచారం మొత్తం వ్యవధిని చెప్పడం జరిగింది ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కూడా వాళ్ళు క్లారిఫై చేసుకొచ్చని కూడా విషయం చెప్పడం జరిగింది సో ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరికి సంతోషపరంగా ఉండే హ్యాపీనెస్కి తీసుకొని ఈ కార్యక్రమం ఇలాగే ఈ చట్టాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని ముందర తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను ఈ సమాచార చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ ద్వారా మీ మంజునాథ్ జిల్లా అధ్యక్షుని కర్నూలు జిల్లా ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ ను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ ను ప్రెస్ చేయండి